55 ఏళ్ల పాటు పాలించిన కాంగ్రెస్ దేశంలో కుల గణన ఎందుకు చేపట్టలేదని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. బీజేపీ డీఎన్ఏలోనే బీసీ, ఎస్సీ, ఎస్టీ వ్యతిరేక భావం ఉందన్నారు. డెడికేటెడ్ కమిషన్ ను స్వతంత్రంగా పనిచేయనివ్వాలన్నారు.
బీసీ గణనపై అనుమానాలను ప్రభుత్వం నివృత్తి చేయాలని ఎమ్మెల్సీ కవిత కోరారు. కమిషన్ కు కూర్చుందామంటే కుర్చీ లేదు, రాసుకుందామంటే పెన్ను లేదని ఎద్దేవా చేశారు. బీసీ కులగణనను ప్రభుత్వం చిత్తశుద్ధితో చేపట్టాలన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. డెడికేటెడ్ కమిషన్ కు సమగ్ర నివేదిక సమర్పించారు ఎమ్మెల్సీ కవిత. బీసీ కులగణన విషయంలో ఏర్పాటు చేసిన డెడికేటెడ్ కమిషన్ ను స్వతంత్రంగా పనిచేయనివ్వాలని, దానికి అన్ని సౌకర్యాలు సదుపాయాలు కల్పించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. బీసీ కులగణనపై బీసీ వర్గాల్లో అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయని, వాటిని ప్రభుత్వం నివృత్తి చేయాలని అన్నారు. 55 ఏళ్ల పాటు దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దేశంలో కుల గణనను ఎందుకు చేపట్టలేదో రాహుల్ గాంధీ చెప్పాలని డిమాండ్ చేశారు. కర్ణాటకలో చేపట్టిన కులగణన వివరాలను ఎందుకు బయట పెట్టలేదని ప్రశ్నించారు.
Sir, sir, please, please, please sir, please. Sir, please, please.
Telangana Jagruthi అనే సంస్థ దాదాపు 2 దశాబ్దాల నుంచి వివిధ రకాల కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ ప్రజలకు సంబంధించిన అనేక అంశాలను హైలైట్ చేస్తూ వచ్చాం. నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా టేకప్ చేస్తూ తెలంగాణ సొసైటీలో ఉన్నటువంటి డౌన్ ట్రాడన్ సెక్షన్స్కి సంబంధించిన ఇష్యూస్, అది ఎస్టీ చెంచులకు సంబంధించిన ఇష్యూస్ అయినా, దళితులకు సంబంధించిన ఇష్యూస్ అయినా, మహిళలకు సంబంధించిన ఇష్యూస్ అయినా కంటిన్యూస్గా టేకప్ చేస్తూ వచ్చాం సార్. అదే కోవలో మహిళా రిజర్వేషన్ కోసం దేశవ్యాప్తంగా రాజకీయాలలో మహిళలకు రిజర్వేషన్ ఉండాలన్న అంశం మీద ఢిల్లీలో 16 జాతీయ పార్టీలను ఒక దగ్గర తీసుకొచ్చి ఢిల్లీలో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మా ముందు ఒక ప్రశ్న వచ్చింది. మహిళలు అనేటటువంటి విషయం మాట్లాడినప్పుడు మరి దేశంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు, అందులో సగభాగం ఉన్నటువంటి బీసీ మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలి కదా, మరి మీ స్టాండ్ ఏంటి అని అడిగినప్పుడు మేము ఖరాఖండిగా కుండబద్దలు కొట్టినట్టుగా బీసీ కోటా ఉండాల్సిందే, ఉప కోటా ఉండాల్సిందే మహిళా రిజర్వేషన్లో అని చెప్పి మేము బలంగా వినిపించడం జరిగింది. అయితే మహిళా రిజర్వేషన్లో బీసీ ఉప కోటా ఉండాలి అన్నప్పుడు